జనతా పార్టీ
చేతులు కొంచెం చేతులు.
మేడం మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మీ కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముసలి సుధాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ దిశానిర్దేశం చేసేటువంటి వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజల బలానికి ఈరోజు సంతకాల గురించి ప్రసంగించవలసిందిగా గురించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కేబినెట్ సమావేశం నిర్వహించేటువంటి ఒకే ఒక దమ్మున్న వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకా ఎమ్మెల్యేలని, ఎంపీలని ఎవరిని నిద్రపోనీడు, ఆయన నిద్రపోడు. ఇప్పుడు దాకా నిద్రపోడు నిద్రపోలేదు, ఇంకా నిద్రపోనీడు కూడా. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెడతారని చెప్పని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. అందుకు అనుగుణంగానే నిన్న మొట్టమొదటిసారిగా ఇచ్చినటువంటి హామీలు ఐదు హామీల మీద సంతకం చేయడం చాలా సంతోషకరం. జనవరి ఒకటో తారీఖునే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పినటువంటి మాటలు గాల్లో కలిసిపోయి అందుకు ఎటువంటి లేవు. మూడు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పని ఎప్పుడో ఐదు సంవత్సరాలకు మాత్రమే పెంచగలిగినటువంటి పరిస్థితి. పేద ప్రజలకు అన్నం పెడుతున్నటువంటి అన్నా క్యాంటీన్ని మూసేసి తన పైశాచికత్వాన్ని చాటుకున్నటువంటి వ్యక్తి. రైతులందరికీ సంబంధించి రైతులకు సంబంధించి ల్యాండ్ టైటిల్ టైటిల్ యాక్ట్ అని ఒకటి దాన్ని తీసుకొని వచ్చి రైతుల పొలాల్ని దొబ్బేయాలని చెప్పి చూసినటువంటి దుర్మార్గపు వ్యక్తి. వీటిలన్నిటిని కూడా వచ్చినటువంటి ఫస్ట్ గంటలోనే నాలుగు సంతకాలతోటే రద్దుపరిచి పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని బతికిస్తూ నిన్న చేసినటువంటి సంతకాలకి చంద్రబాబు గారికి పేరు చంద్రబాబు
వర్గ ప్రజలను నన్ను నా మీద నమ్మకంతో, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో నా కోవూరు నియోజకవర్గ ప్రజలు ఇంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నన్ను ఇంత భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారో నేను కూడా అదే నమ్మకంతో మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటానని మీ అందరికీ మరోసారి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనమందరం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఏ విధంగా అయితే నూట అరవై నాలుగు సీట్లతో అత్యంత భారీ మెజారిటీతో మన బీజేపీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు పడ్డ కష్టం, కార్యకర్తల కష్టం, ప్రజల కష్టం ఇది. మీరందరూ ఏ విధంగా అయితే ఆయన మీద నమ్మకంతో గెలిపించారో అదే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి కావడం జరిగింది, ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, నేను ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదట సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పి నేను కూడా మీకు ఇవన్నీ చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆయన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాల ఫైల్ మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తారని కూడా ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ తెలియజేయడం జరిగింది. మేము కూడా ప్రజల్లో తీసుకెళ్లి దాన్ని అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో సంతకం చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీదే పెట్టారు. అదేవిధంగా మనము ఎలక్షన్స్ టైంలో చెప్పడం జరిగింది, ఇప్పుడు వరకు ఉన్న మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తారని, జూలై నెలలో మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వబోతున్నారని కూడా చెప్పడం జరిగింది. మూడో సంతకం పెన్షన్లు నాలుగు వేలకే పెంపుకి ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మనం అందరికీ తెలపడం జరిగింది, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్నా క్యాంటీన్లు పేద ప్రజల కోసం తిరిగి ఓపెన్ చేస్తామని. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు రీఓపెన్ మీద పెట్టడం జరిగింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారి ఐదో సంతకం ఎంతో మంది కోవూరు నియోజకవర్గంలో అయితేనేమి, నెల్లూరు జిల్లాలో అయితేనేమి, నాతో కూడా, నేను మొదటి నుంచి చెప్తున్నాను, నాతో కూడా అమ్మ మేము నీ వెంటున్నాము అనే యువత ఎంతో మంది ముందుకొచ్చి నాకు నా ఈ ఎలక్షన్లో వాళ్ళు నాతో కలిసి నడవడం జరిగింది. వాళ్ళకి నేను చెప్పాను, మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు ఎక్కడుంటాయో వెతికి వెతికి మీకు ఈ ఐదేళ్లలో మేము ఉద్యోగాలు భర్తీ చేస్తాము కోవూరు నియోజక ప్రజలకి, నెల్లూరు నియోజకవర్గ ప్రజలకి అని చెప్పి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం జరిగింది. దీనివల్ల యువకులలో ఉన్న నైపుణ్యం తెలుసుకొని వాళ్ళకి ఏ ఏ ఉద్యోగాలైతే వాళ్ళు సమర్థవంతంగా నిర్వహించగలరో ప్రతి ఒక్కరిలోని స్కిల్స్ వెతికి తీసి వాళ్ళకి అవసరమైన ఉద్యోగాలన్నీ కల్పించడానికి తన ఐదో సంతకం స్కిల్ సెన్సస్ మీద పెట్టడం జరిగింది. కాబట్టి మొట్టమొదటి ఇప్పుడు నేను మొదటి నుంచి మీకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి ప్రచారంలోకి వచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాను, మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో సమర్థవంతంగా అందించగలిగిన ముఖ్యమంత్రి గారు అని చెప్పి, అది ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే తన తొలి ఐదు సంతకాల్లో ఈరోజు నిరూపించుకున్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలుగుదేశం ప్రభుత్వం ఏ ఏ మాటలు ఇచ్చిందో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా నేను మీకు ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకొని కోవూరు నియోజకవర్గంలో మీ అందరితో కలిసి అభివృద్ధి ప్రదంగా, అదేవిధంగా మీకందరికీ చెప్పినట్టు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందిస్తానని మరోసారి కోవూరు నా కోవూరు నియోజకవర్గ ప్రజలకి మరోసారి వాగ్దానం చేస్తున్నాను.